హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఈ వీడియోలో మీకు నిన్నటి వీడియోలో పెట్టిన కటింగ్కి ఈరోజు స్టిచ్చింగ్ వీడియో అనేది చూపిస్తున్నాను. మీకు కటింగ్ వీడియో అనేది నిన్న పోస్ట్ చేశాను కదా. బ్యాక్ పార్ట్ వచ్చేసి పార్ట్ నెక్ వచ్చినప్పుడు ఎలాగ మనం కట్ చేసుకోవాలి, prince cut, front prince cut, back వచ్చేసి పార్ట్ నెక్. మీలో ఎవరైనా చూడాలనుకుంటే ఇదిగోండి ఇక్కడ తమ్నేల్ ఇస్తున్నాను. ఈ వీడియో మన ఛానల్లో మీరు చూడొచ్చు. థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. మీకు అలాగే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మనం నెక్ ఇట్లా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చినప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసి కుట్టాలి, వర్క్స్ వేయించినప్పుడు మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, థ్రెడ్ వచ్చేసి లోడింగ్ పద్ధతిలో మనం వెనక డోరీలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అయితే ఇక్కడ నేను నడుముకి పైపింగ్ వేస్తున్నానండి లోడింగ్ పద్ధతిలో. ఇలాగా మీరు వేయాలి అనుకుంటే వేయచ్చు, లేదు అంటే మీరు నెక్ మొత్తం కుట్టిన తర్వాత నడుం పట్టి వేసుకోవచ్చు. నాదైతే స్టిచ్చింగ్ ఇదే స్టైలు, నేనేం మార్చట్లేదు. నేను ఫస్ట్ నుంచి అయినా కానీ నడుంకి లోడింగ్ పద్ధతే వేస్తాను. పైపింగ్ బ్లౌజ్ అయినా కంప్యూటర్ వర్క్ are మగ్గం వర్క్ ఏదైనా సరే నాకు ఇదే అలవాటు. మీలో ఇంప్రూవ్ అవ్వాలి, ఫినిషింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ఇలా ఫాలో అవ్వచ్చు. లేదు అంటే నెక్ కుట్టేశాక మీరు పైనుంచి థ్రెడ్ వేయచ్చు, నడుం పట్టి కానీ పైనుంచి కానీ, అది మీ ఇష్టం. ఓకే, ఇక్కడైతే మనం మగ్గం వర్క్ కదా నేను ఇక్కడ మీకు చూపిస్తుంది. నేను ఇక్కడ పాదం సింగిల్ పాదం మార్చుకున్నాను. మార్చుకున్న తర్వాత ఇదిగోండి బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా తీసేసుకొని నాకు ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది వెడల్పు. దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలని మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ నాకు వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది. దాన్ని ఇక్కడ ఈ సెంటర్లో నేను ఇక్కడ అడ్జస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. ముందు ఆ వన్ ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసేసుకొని మనం పూసలు మధ్యలో థ్రెడ్ ఇచ్చాడండి. పూసలు వస్తే అడ్జస్ట్ చేయనవ్వదు, పూసలు కాకుండా మధ్యలో వర్క్ అనేది థ్రెడ్ ఇచ్చాడనమాట. కాబట్టి ఇక్కడ సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగ క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. సెంటర్ నుంచి మనం నెక్ ఏదైతే సెంటర్ చేసుకుంటున్నామో అది వర్క్ బ్లౌజ్ కాబట్టి కొంచెం జాగ్రత్తగానే చూసి సెంటర్ చేసుకోవాలన్నమాట. మీరు వర్క్ కాకుండా పార్ట్ నెక్ అలాగే స్టిచ్ చేసుకోవాలనుకోండి, మీరు ఈ పద్ధతి ఈ సెంటర్ మనం డాట్ వేసేది ఒక్కటి వదిలేసి మిగిలిన ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు థ్రెడ్ పైనుంచి కట్టే పని లేకుండా లోడింగ్ వేస్తే ఆ లుక్కే వేరనమాట. ఆ టిప్స్ కూడా ఇందులో మీకు చాలా హెల్ప్ అవుతాయని నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా కుట్టేసాం కదా, ఇలాగ మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఇట్లా క్రాస్గా స్టిచ్ చేశాను అనమాట ఈ విధంగా. ఇప్పుడు మనకి వన్ ఇంచ్ అనేది వెడల్పు నెక్కు తగ్గుతుంది. ఓకే, ఇప్పుడు లైనింగ్ తీసేసుకొని మనం దీనిపైన ఇట్లాగా పరుచుకోవాలన్నమాట మనం బ్యాక్ పార్ట్కి. ఇది మనం సెంటర్లో ఇక్కడ కుట్టు వేసుకున్నాం కదా, అది మనం స్టిచ్ చేసేటప్పుడు ఆ ఖర్చు అనేది అడ్జస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి ముందు ఇలాగా సెట్ చేసుకోవాలన్నమాట. మనం పిన్స్ ఉంటాయి కదా, క్లాత్ ఇలాగ మనం సెట్ చేసేసి సెంటర్ చూసేసుకొని మార్కింగు మనం కింద ఎలా ఉంది వర్క్ వేసింది అనేసి కొంచెం జాగ్రత్తగా చూసి సెట్ చేసుకోవాలి. నెక్ ఇంపార్టెంట్ అండి, ముందు సెంటర్ పాయింట్ వచ్చేయాలి మనకి. ఆ నెక్ చూసుకుంటూ మనం ఇక్కడ మనకి ఇవి ఉంటాయి కదా, మనం క్లాతులకి అటు ఇటు జరిగిపోకుండా పిన్స్ పెట్టుకొని ఇక్కడ సెంటర్ పాయింట్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, అదిగోండి ఆ పిన్స్ అనేది తీసుకొని కరెక్ట్గా సెంటర్ ముందు ఇక్కడ నడుము దగ్గర పెట్టేసుకున్నామంటే మనకి క్లాత్ అటు అటు ఇటు జరగకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనకు అటు ఇటు రెండు వైపులా నెక్ సైడు సెట్ చేసేసుకోవాలి. ముందు నెక్ సెంటర్ చేసుకోవాలి, ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. ఇదిగోండి ఇట్లాగ పిన్స్ అయితే పెట్టేసుకొని మనం సెట్ చేసేసి ఇప్పుడు మనం ఒక పక్క నుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. సర్ది మనం సర్ది పిన్స్ పెట్టుకున్నాక మగ్గం వర్క్ కాబట్టి మనం సింగిల్ పాదం మార్చుకోవాల్సిందే. నార్మల్గా పైపింగ్ వేసేయాలన్నా నార్మల్ బ్లౌజ్గా అయినా సరే మనం పాదం మార్చే పని ఉండదు. కంప్యూటర్ వర్క్ కూడా పాదం మార్చాల్సిన పని లేదండి, నార్మల్ పాదంతో కుట్టేసేయచ్చు కంప్యూటర్ వర్క్ కూడా. ఓన్లీ మనం మగ్గం వర్క్ ఒక్కటి మాత్రమే సింగిల్ పాదం పెట్టుకోవాలి. చూసారా, ఇట్లా నేను సెంటర్ సెట్ చేసేసి ఇక్కడి నుంచి రివర్స్ తీసేస్తున్నాను. ఇట్లా రివర్స్లో కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే మనకి వర్క్ అనేది కనిపిస్తుంది కదా, ఆ వర్క్ పక్క నుంచే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయచ్చు. నేను ఇక్కడ ముందుగానే డోరీ తయారు చేసి పెట్టుకున్నానండి, మీకు చెప్పాను కదా. ఇక్కడ నెక్ దగ్గర బ్యాక్ పాట్ షేప్ వచ్చిన దగ్గర డో డోరీ కూడా మీకు లోడింగ్లో చూపిస్తానని, దానికోసం ముందు థ్రెడ్ అయితే పక్కన నేను కుట్టి పక్కన పెట్టుకొని మీకు ఇప్పుడైతే మీకు స్టిచ్ స్టిచ్చింగ్ వేయడం చూపిస్తున్నాను. చూడండి, పాదం అనేది మన వర్క్ మీద ఎక్కకుండా చిన్నగా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ వస్తూ ఇక్కడ మీకు ఖర్చు ఉంటుంది కదా, జాయింట్ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మడిచాం కదా, దాన్ని అటువైపు కుట్టేటప్పుడు మనం ఆపోజిట్ వైపుకి తిప్పుకోవాలన్నమాట ఖర్చు. తర్వాత ఈ డోరీ అనేది మనకు ఆ కార్నర్లో సెట్ చేసేసేయాలి. అదిగోండి మీకు వీడియోలో చూపించిన విధంగా కరెక్ట్గా మనం అక్కడ నాటు వేసుకునే ప్లేస్లో ఆ డోరీ అనేది అలాగ మనం లోపల నుంచి పెట్టేసి కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఆ కార్నర్ దగ్గరికి చిన్నగా కుట్టినప్పుడు అక్కడ మనం రఫ్ లాగాలన్నమాట. ఆ డోరీ అనేది ఫ్యూచర్లో ఊడకుండా ఉండడం కోసం, కుట్టు అనేది గట్టిగా ఉండడం కోసం ఇక్కడ మనం రఫ్ చేయాలి. అది చూడండి ఈ విధంగా ఒకటి రెండు సార్లు మనం అట్లా రఫ్ చేస్తే అక్కడ థ్రెడ్ అనేది గట్టిగా ఉంటుంది, ఫ్యూచర్లో మనకి ఊడటం అనేది జరగదు. దీనివల్ల ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. చూపిస్తాను. ఇది చిన్న ఒక టూ మినిట్స్ టైమే కదా మనం లోపల నుంచి ఇన్విజిబుల్ థ్రెడ్ పెట్టడం, పైనుంచి కుట్టేదానికి లోపల నుంచి కుట్టేదానికి డిఫరెన్స్ అయితే ఉంటుందండి.
ఇంకా ఇప్పుడు మన పార్ట్ షేప్ అయితే ఇంకా వర్క్ మీదకి పాదం అనేది వర్క్ మీద ఎక్కకుండా చిన్నగా పక్క నుంచి ఈ విధంగా ఫింగర్స్తో మనం తిప్పుకుంటూ చిన్నగా స్టిచ్ చేయాలి ఒకే లెవెల్గా. మనం గుర్తుంచుకోవాల్సింది వర్క్ మీదకి ఆ పాదం ఎక్కకూడదు అనమాట. చిన్నగా ఇలాగా తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, మనం ఎప్పుడైనా ఇట్లాగా క్లాత్ తిప్పేటప్పుడు సూది కిందకే ఉంచి తిప్పుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకే, ఈ వర్క్ అమ్మటే ఇలాగే కుట్టేసి మనం నీట్గా అయితే సెట్ చేసేసుకోవాలి. ఇలాంటి నెక్స్ వచ్చినప్పుడు మనం కటింగే కాదండి, స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఇక ఆపోజిట్ వైపు మరొక థ్రెడ్, రెండు కార్నర్స్ కదా మనం థ్రెడ్ కట్టుకునే ప్లేసెస్లో ఆ పార్ట్ షేప్ దగ్గర. ఇప్పుడు మనం ఖర్చు అనేది మనకి మధ్యలో జాయింట్ వేసాను కదా నేను, హాఫ్ ఇంచ్ నెక్ వెడల్పు ఎక్కువ వచ్చిందని, ఆ ఖర్చు అనేది ఇటువైపుకు తిప్పుకోవాలి. ఇందాక మనం అంతకుముందు కుట్టిన వైపు నుంచి ఇటువైపు తిప్పాం కదా, ఇప్పుడు ఆపోజిట్ వైపు తిప్పుకొని చిన్నగా అది కరెక్ట్ కార్నర్లో ఉండేటట్టు సెట్ చేసేసేయండి. ఆ మూలలు మనం పార్ట్ షేప్ వచ్చిన మూలలు ఉన్నాయి కదా అక్కడ సేమ్ ఇప్పుడు ఇక్కడ కూడా మనం రఫ్ రఫ్ ఇచ్చేయాలన్నమాట ఒక రెండు మూడు సార్లు ఇట్లా సేమ్ మనం ముందు అటువైపు ఎలా కుట్టామో సేమ్ ప్రాసెస్. ఇప్పుడు చూడండి మార్కింగ్ కరెక్ట్గా వచ్చింది, మార్కింగ్ దగ్గరే ఉంది నెక్ వెడల్పు అనేది. ఇప్పుడు కుట్టేసేసిన తర్వాత మనం చూడండి, ఇప్పుడు మనం ఇట్లా తిప్పేసుకొని పిన్స్ అనేది తీసేసుకోవాలి. కరెక్ట్గా నెక్ వెడల్పు అనేది ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయింది అన్నమాట. అదే మనం మధ్యలో జాయింట్ వేయకుండా, అదే హాఫ్ ఇంచ్ అనేది మనం టక్స్ లాగా వేయకుండా స్టిచ్ చేస్తే నెక్ వెడల్పు ఎక్కువైపోతుంది, షోల్డర్ చిన్నగా అయిపోతుంది. ఇక ఇప్పుడు పైన కుట్టేసిన తర్వాత నేను సేమ్ నడుముకి లోడింగే వేస్తున్నాను కాబట్టి ఈ పైపింగ్ కూడా ఇలాగే కుట్టేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు నెక్కు తిప్పేశాక నడుము పట్టి పెట్టేసుకోండి, అంతే డిఫరెన్స్. నాకు కస్టమర్ ఇలా అలవాటయ్యారు కాబట్టి నేను ఇలాగే స్టిచ్ చేస్తున్నాను. ఇలాగే స్టిచ్ చేయాలి అని కాదు, నా స్టైలు ఫస్ట్ నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను కాబట్టి నేను స్టిచ్ చేసే స్టైలే మీకు చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని రివర్స్ తీసేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి కుట్టేసిన ఆ నెక్కు అమ్మటే మనం ఒక పావించి ఖర్చు ఉంచేసి ఆ పార్ట్ షేప్ మొత్తం కూడా మనం ఆ చుట్టూ ఒక పావించి మాత్రమే ఖర్చు ఉంచి మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం థ్రెడ్ లోడింగ్ పెట్టాం కదా, ఆ కార్నర్స్ కొంచెం షార్ప్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట, లావుగా లేకుండా ఉండడం కోసం.
ఓకే, ఇది ఒక పావు పావించి హాఫ్ ఇంచు లోపు ఉంచితే సరిపోతుందిలేండి. కరెక్ట్గా మనం కరెక్ట్ కట్ చేయకుండా ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి కొంచెం కార్నర్స్ మాత్రం మనకి క్లాత్ మనం థ్రెడ్ పెట్టాం కదా, ఆ కా లావుగా లేకుండా ఇక్కడ కార్నర్స్ కరెక్ట్ కట్ చేసి ఇంకా చిన్న టక్స్లు ఇచ్చేసుకోవాలి. ఈ రౌండ్ అనేది మనకి బెండ్ అవ్వాలి కాబట్టి ఆ షేపు. అదేవిధంగా ఇటువైపు అలాగే మనం ఆ పార్ట్ షేప్ కూడా చుట్టూ కూడా ఈ విధంగా టక్స్లు అయితే పెట్టేసుకోవాలి మొత్తం. అప్పుడే మనకు ఆ రౌండ్స్ అనేది కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుందన్నమాట. మనం ఏ నెక్ షేప్ ఇచ్చినా కూడా ఇట్లాగా టక్స్లు అయితే పెట్టేసేయాలి. కొంచెం రౌండ్స్ అయితే మాత్రం మనం దగ్గర దగ్గరగా ఇస్తాము. స్క్వేరు డైమండ్ షేప్ అవి అయితే కా కరెక్ట్ కార్నర్స్లో ఇస్తుంటాం. ఇదిగోండి చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడైతే నేను రివర్స్ తీసేస్తున్నాను. ఇది బాగా డీప్ నెక్లేండి, చిన్నగా కొంచెం చేయి దూరాలి కాబట్టి చిన్నగా బయటికి తీసేస్తాను. నడుం పట్టి అయినా వేసి ఉండొచ్చు. నాకు ఈ కస్టమర్కి నేను లోడింగ్ పద్ధతిలోనే నడుముకి ఆల్రెడీ వేసాను కాబట్టి వాళ్ళు మళ్ళీ వచ్చారు కాబట్టి అదే స్టైల్లో కుట్టి ఇస్తే రిమార్క్ లేకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి మీకు లోడింగ్లో నేను థ్రెడ్ వేసాను కదా, చూడండి. ఇప్పుడు ఆ థ్రెడ్ ఇలా పట్టుకొని మనం బయటికి లాగితే కరెక్ట్ కార్నర్ వస్తుంది. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా ఉందో. ఇక్కడ మనం కొంచెం ఇట్లా చేత్తో ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. చూడండి లోడింగ్ పద్ధతిలో పైపింగే కాకుండా థ్రెడ్ వేస్తే కూడా ఆ ఫినిషింగు నీట్నెస్ అనేది వేరన్నమాట. ఓకే, మీరు కూడా ట్రై చేస్తారని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ట్రై చేసి ఫినిషింగ్ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మనం కుట్టామా ఇచ్చామా అని కాకుండా ఫినిషింగ్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఓకే, ఫిట్టింగు బాగుండాలి, ఫినిషింగ్ బాగుండాలి, రెండు ఉంటే ప్లస్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ అవుతుంది వర్క్ అని మాత్రమే మన వీడియోస్లో నేను ఫినిషింగ్ అని ఎక్కువ చెప్తూ ఉంటాను అన్నమాట. అది మార్చుకొని ఇంప్రూవ్ అయిన వాళ్ళు ఉన్నారు, మార్చుకోగలిగితే మీకు మీ వర్క్ మీరే చూడొచ్చు ఆ డిఫరెన్స్ అనేది. ఓకే, ఇదిగోండి నాట్ వేసేస్తే చూడండి ఎంత నీట్గా ఉందో మీకు బ్యాక్ సైడు ఇలాగా. ఇది ఇంకా మనం వర్క్ అయిపోయిన తర్వాత బ్లౌజు నీట్గా రివర్స్ తిప్పేసి ఇదిగోండి ఇవంతా కూడా ఐరన్ చేసేస్తే కరెక్ట్గా షేప్ అనేది అట్లా నీట్గా ఉంటుందన్నమాట. ఐరన్ కూడా అడుగుతున్నారు అక్క బ్లౌజ్ ఐరన్ ఎలా చేస్తారు మీరు ఫినిష్ అయ్యాకని, చూపిస్తాను నేను. న్యూస్ పేపర్ వేసి నేను చేస్తానండి ఐరన్, ఇట్లాంటి వర్క్స్ చూపిస్తాను మీకు నెక్స్ట్ ఫ్యూచర్ వీడియోస్లో. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ నేను పైపింగ్ వేసాను కదా, పైపింగ్ మీదకి పాదం అనేది సూది ఎక్కకుండా పక్క నుంచి స్టిచ్ చేసేసేయాలి.
ఓకే, ఇప్పుడు ఇక్కడ అయిపోయింది. ఇక చుట్టూ కూడా మనం కుట్టు వేసేసి ఎక్స్ట్రా అంతా కట్ చేసేస్తే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ మీకు లోడింగ్ తోటి థ్రెడ్ వేస్తే ఎంత నీట్గా ఉందో. మీరు వర్క్ కాకపోయినా నార్మల్ పార్ట్ నెక్స్ కూడా అలాగే వేయండి, బాగుంటుంది. మనం వర్క్ ఇంప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఫిన్ ఫిట్టింగ్తో పాటు ఫినిషింగ్ కూడా చూపించాలన్నమాట. నా స్టైల్ అయితే ఇదే అనమాట. మీకు నచ్చితే మీరు మార్చుకొని మీరు స్టిచ్చింగ్ ఇంప్రూవ్ చేసుకోండి. ఓకే, అయిపోయిన తర్వాత ఇదిగోండి మీకు ఓవరాల్ లుక్ బ్లౌజ్ లుక్ చూపిస్తున్నాను. హ్యాండ్స్కి ఇక్కడ నేను బోర్డర్ అటాచ్ చేశాను. ఇదిగోండి పార్ట్ నెక్ టాసిల్స్ ఇక్కడ ఇట్లా పెట్టాను అనమాట, నార్మల్ క్లాత్ తోటే. డోరీ ఇదిగోండి. మీకు ఫుల్ బ్లౌజ్ అయితే చూపించట్లేదు. ఆల్రెడీ ఇంతకుముందు మన ఛానల్లో ప్రిన్స్ కట్ బ్లౌజెస్ ఉన్నాయి ఓల్డ్ వీడియోస్లో. డిఫరెంట్గా నెక్స్ ఇలా వచ్చినప్పుడు ఎలాగ అడ్జస్ట్ చేయాలన్నది మీకు తెలుసుకుంటారని నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ మాత్రం చూపిస్తున్నాను. అదే కాకుండా ఫుల్ బ్లౌజ్ పెడితే అక్క వీడియో లెంతీ అవుతుంది, పార్ట్ వైజ్ పెట్టండి అంటున్నారు కాబట్టి మీకు ఇక్కడ బ్యాక్ పార్ట్ చూపించాను నేను. ఈ టిప్స్ అందరు చెప్పారో లేదో నాకు తెలియదు, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి ఈ ఫినిషింగ్ నేను చూపించాలని మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎట్లా ఉంది బ్లౌజ్? బ్లౌజ్ నచ్చిందా? నచ్చుంటే లైక్ చేయండి. నేను పెట్టే చెప్పే విధానం మీకు అర్థమవుతుంటే తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.